అందరికీ నమస్కారం అండి. నిన్న అన్నమయ్య జిల్లా మొలకల చెరువులో కల్తీ మద్యం తయారీ వ్యవహారం అయితే బయటకు వచ్చిందండి. గత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో స్వయంగా ఆయనే మద్యం అయితే అమ్మాడు. కానీ ఇక్కడ షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే గత ఐదేళ్లు యథేచ్ఛగా నడిపించినటువంటి కల్తీ మద్యం వ్యవహారం ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినటువంటి సంవత్సరం కాలంలోపే బయట అయితే పడడం జరిగింది. మరి గతంలో జగన్ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు ఐదు ఐదు వందల కోట్ల రూపాయల మేర అక్రమాలు ఈ కల్తీ మద్యం వ్యవహారంలో జరిగాయని చెప్పి తెలుస్తూ ఉందండి. చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వ్యక్తి అనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్పబోతూ ఉన్నాను. మరి ఈ కల్తీ మద్యం వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో దాసరి దాసరిపల్లి జయచంద్రారెడ్డి ఎవరైతే తంబళ్లపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జి, అలానే కట్టా సురేంద్ర నాయుడు అనే వ్యక్తులు ఇద్దరిని కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు అయితే నిన్న సస్పెండ్ చేయడం జరిగిందండి. మరి చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వ్యక్తి అనే దానికి ఇది ఒక ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వందల కొద్ది స్కాములు, లక్షల కోట్ల రూపాయలు అయితే ప్రజాధనాన్ని వైసీపీకి చెందినటువంటి నాయకులు అయితే లూటీ చేయడం జరిగింది. కానీ ఎటువంటి ఒక్క ఆరోపణ కూడా ఎటువంటి నాయకుడి మీద లేకుండా, ఒకవేళ ఆరోపణలు వచ్చినా అవి నిజమని నిరూపించబడినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరినీ నెత్తిన పెట్టుకుని ఊరేగించుకున్నారే కానీ ఇటువంటి పని చేసినటువంటి సందర్భం అయితే మనకి ఎక్కడా కూడా కనిపించదు. ఇప్పుడు చూడండి, దా మన తంబళ్లపల్లి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దాసరిపల్లి జయచంద్రారెడ్డి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను కోవర్ట్ అని, ఇతను పెద్దిరెడ్డి అనుచరుడని, పెద్దిరెడ్డి బినామీగా ఉన్నాడని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎప్పటి నుంచో ఆరోపణలు చేస్తున్నారు. అలా ఆరోపణలు చేసినటువంటి వారిని కూడా ఈయన కేసులు పెట్టించి, అలానే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులను పెట్టి దాడి చేయించుకున్న సందర్భాలు కూడా గతంలో ఉన్నాయి. ఇక్కడ చేసేది ఇక్కడ చెప్పుకునేటటువంటి ఒక విషయం ఏంటంటే, తంబళ్ళపల్లిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తమ్ముడైనటువంటి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఇంత గాలిలో కూడా వైసీపీ తరపు నుంచి గెలవడం జరిగింది. అయితే ఈ దాసరి జయచంద్రారెడ్డి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎలక్షన్ రిజల్ట్ రాకముందే ఇతను ఎక్కడి నుంచి అమెరికా వెళ్ళిపోయి అమెరికాలో వైసీపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పంచి ప్రభాకర్ ఇటువంటి వ్యక్తుల్ని కలిసి అక్కడ పార్టీలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఎలక్షన్ ముందే చాలామంది కూడా ఆరోపణలు చేశారు, దాసరి జయచంద్రారెడ్డి అనే వ్యక్తికి అసలు టికెట్ ఇవ్వద్దు, తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది, ఇతను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అను అనుచరుడు, బినామీ లాంటి వాడు, ఇతను అక్కడ కుమ్మక్కయ్యి పెద్దిరెడ్డి ద్వారకానాథ రెడ్డిని గెలిపించడానికే చూస్తున్నాడు, తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఓడిపోద్దని ఎంతమంది చెప్పినా కూడా పార్టీని నమ్ముకున్న వ్యక్తిని చూసి చూడనట్లు పోయి చంద్రబాబు నాయుడు గారు అయితే అతనికి అక్కడ టికెట్ ఇచ్చారు. ఎంతోమంది చెప్తున్నా ఎంతోమందిని కాదని అక్కడ టికెట్ ఇచ్చారు. మరి ఈ నేపథ్యంలో అతను అక్కడ ఎలక్షన్ క్యాంపెయినింగ్ కూడా సరిగ్గా చేయకుండా పెద్దిరెడ్డి వర్గానికి సహకరించి అక్కడ వైసీపీ గెలవడానికైతే ఇతను ఆ తోడ్పాటుని అయితే తన వంతుగా అందించాడండి.
మరి ఇటువంటి వ్యక్తి ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు పార్టీని నమ్ముకుని ఉన్నాడు కాబట్టి అని ఇతను అక్కడ తంబళ్ళపల్లి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమిస్తే ఇతను చేసే పనులు ఏంటంటే వైసీపీ వాళ్ళతో కలిసి మరి అక్కడ కల్తీ మద్యం ఏదైతే ఉందో అక్కడ ఒక తయారీ ప్లాంట్ పెట్టి అక్కడ నుంచే మద్యాన్ని రాష్ట్రం అంతా సరఫరా చేస్తున్నారండి. గత ఐదేళ్ళుగా కూడా ఈ వ్యవహారం జరిగిందంట. మరి ఇతను తెలుగుదేశం పార్టీ వ్యక్తి అయి ఉంటే, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంటే గత ఐదేళ్ళు వైసీపీ వాళ్ళు ఎందుకు చూసి చూడనట్టు ఊరుకుంటారు చెప్పండి? అంటే వైసీపీ వాళ్ళు ఇతనితో కుమ్మక్క అయిపోయి ఇతను చేస్తున్నటువంటి కల్తీ మద్యం వ్యవహారానికి సహకరించి మరి గత ఐదు సంవత్సరాలు ఏదైతే జగన్ గవర్నమెంట్లో దినదిన అభివృద్ధి చెందేటట్లుగా కల్తీ మద్యంతో వేల మంది ప్రాణాలు అయితే తీయడం జరిగిందండి. మరి ఇందులో మరికొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఆఫ్రికా నుంచి ఈ వ్యవహారాలు కల్తీ మద్యం ఆఫ్రికాలో ఎలా తయారు చేయాలనేది అక్కడి నుంచే మొత్తం వ్యవహారం అంతా నడిపించారని, ఇందులో పాత్రధారులు సూత్రధారులు చాలామంది ఉన్నారని చెప్పి ఈరోజు తెలుస్తూ ఉంది. మరి గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇతను చూసి చూడనట్లు పోవడం, మరి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం తెలిసిన వెంటనే అతని పార్టీ నుంచి కూడా ఏకంగా సస్పెండ్ చేయడం అంటే చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసిన వ్యక్తుల పట్ల ఎలా ఉంటుందనేది ఒకసారి ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అండి. గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్ ఎంత ఎన్ని వేల కోట్ల రూపాయలు, దాదాపుగా ప్రభుత్వ లెక్కల ప్రకారమే అధికారికంగా మూడు వేల ఐదు వందల కోట్లు, అనాధికారికంగా దగ్గర దగ్గర లక్ష కోట్ల రూపాయలు దోచేశారని చెప్పి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంతోమంది అరెస్ట్ అయ్యారు. ప్రభుత్వమే మద్యం అమ్మి డిస్టిలరీలు సొంతం చేసుకుని ప్రభుత్వం తరపున ఎవరైతే ఉన్నారో పెద్దిరెడ్డి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, అలానే బాలాజీ గోవిందప్ప, మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి లాంటి వాళ్ళు, ఇటువంటి వ్యక్తులందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ స్కామ్లో ఉండి ఇప్పుడు ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైలు జీవితం కూడా గడిపి ఇప్పుడు బెయిల్ పైన బయటకు వచ్చినటువంటి పరిస్థితి. వీళ్ళే ప్రభుత్వమే అప్పట్లో కల్తీ మద్యం అమ్మేసేసి స్పిరిట్ని ప్రజలకి అందించి వాళ్ళ ప్రాణాలు తీసేసి వేల మంది మహిళల తాళిబొట్లు తెంచినటువంటి చరిత్ర ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇటువంటి స్కామ్ జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే తెలిసిన వెంటనే మరి అసలు దీనికి సంబంధించినటువంటి మెయిన్ వ్యక్తులు ఎవరున్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నారో తెలుసుకుని వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే పనులు అయితే ప్రస్తుతం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అయితే ఉంది. ఒకసారి చూడండి, మరి గతంలో ఆ కిరణ్ అనే ఒక కార్యకర్త తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తి మరి వైఎస్ భారతిరెడ్డి గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేశాడని అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడమే కాకుండా మరి అతనికి మీద కేసు పెట్టి అరెస్టు చేయించి జైలుకు కూడా పంపించినటువంటి చరిత్ర. మరి ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు ఎలా నిష్పక్షపాతంగా తీసుకుంటారనే దానికి ఒక ఉదాహరణ. మరి గతంలో చూసుకున్నట్లయితే మరి తన దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని ఆ చంపేసి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబుని ఎమ్మెల్సీగా ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. మరి కిరణ్ అనే వ్యక్తిని ఎవరైతే ఇసుక లారీలను అడ్డుకుంటున్నాడు, ఇలా పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నారు, గ్రామంలోంచి ఇసుక లారీలు వెళ్ళడం వల్ల ఇక్కడ ప్రజలందరికీ వ్యాధులు ప్రబలుతున్నాయి ఈ దుమ్ము ధూళి వల్ల అని చెప్పి మాట్లాడినటువంటి ఎవరైతే కిరణ్ అనే యువకుడు ఉంటారో, మరి తోట త్రిమూర్తులు వైసీపీలోని ఎమ్మెల్సీగా ఉన్నాడు, అతను శిరోముండనం చేసి అతన్ని అవమానించాడు. మాస్క్ అడిగిన పాపానికి దళిత డాక్టర్ సుధాకర్ని పొట్టను పెట్టుకున్నారు. మాస్క్ పెట్టుకుని పాపానికి చీరాలకు చెందినటువంటి ఒక యువకుడిని కొట్టి చంపేసినటువంటి పరిస్థితి. మరి అక్రమ మద్యం లేదంటే కల్తీ మద్యం అమ్ముతున్నారని ఏదైతే పుంగనూరులో ఓం ప్రకాష్ అనే దళిత యువకుడు ప్రశ్నిస్తే తెల్లారేపాటికి అతని ప్రాణాలు తీసినటువంటి పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దళితులపైన దాడులు కానీ లేదంటే ఇలా ప్రశ్నించిన వారిపైన కానీ దాడులు చేసి ఇష్టారాజ్యంగా ప్రవర్తించినటువంటి తరుణంలో మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సొంత పార్టీ వారు తప్పు చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు విపక్షించకుండా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడానికి సిద్ధమవడం అనేది ఎంత శుభసూచకం అండి. మరి రాష్ట్రంలో చూసుకున్నట్లయితే అభివృద్ధి సంక్షేమాన్ని రెండు వైపులా పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. ఒక పక్కన సంక్షేమ పథకాలు అమలుపరుస్తూనే మరో పక్క అభివృద్ధి పరంగా ఏం చేయాలో రాష్ట్రం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రజల యొక్క కొనుగోలు శక్తిని పెంచుతున్నారు, ప్రజలకి పనులు కల్పించే విధంగా పనిచేస్తూ ఉన్నారు. ప్రజల యొక్క ఆర్థిక వృద్ధి అనేది ఆర్థిక వృద్ధి అనేది సంవత్సరం సంవత్సరం పెరిగేటట్టుగా ఆయన అయితే చేస్తూ ఉన్నారు. మరి చూడొచ్చు ఈ ప్రభుత్వం ఎంత బాగా పనిచేస్తుంది అనేది ఒకసారి గత ప్రభుత్వంతో పోల్చుకున్నట్లయితే మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి మద్యాన్ని ప్రభుత్వమే స్వయంగా అమ్మి వేల మంది ఉసురు జగన్మోహన్ రెడ్డి గారు తీస్తే కల్తీ మద్యం వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొన్నందుకే, కేవలం అది నిజమో కాదో తెలీదు, వీళ్ళు ఉన్నారు అని ఆరోపణలు వచ్చినందుకే మరి ఏకంగా ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తిని, రాష్ట్ర స్థాయి లీడర్లను కూడా జ చంద్రబాబు నాయుడు గారు ఒక్క రోజులోనే సస్పెండ్ చేశారంటే మరి ఆయన నిజాయితీ కానీ ఆయన నిబద్ధత కానీ ప్రజల పట్ల ఏ విధంగా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. మరి రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రజలు ఈ కూటమి ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి తరుణంలో ఎటువంటి చిన్న తప్పు కూడా జరగకూడదు, ప్రజలకి మన తరపున ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో కల్తీ మద్యం వ్యవహారంలో చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఎటువంటిదో మీరు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయగలరని అనుకుంటున్నాను. నమస్కారం అండి.